గారు నమస్తేనండి. మీరు ఆంధ్రప్రదేశ్కి, తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ ఒక మెగాస్టార్ని ఇచ్చారు, ఒక టవర్ స్టార్ని ఇచ్చారు, ఒక పవర్ స్టార్ని ఇచ్చారు. అంటే తెలుగు చలచిత్రాల్లో వీళ్ళకంటూ ఒక పేజీ, వీళ్ళకంటూ ఒక లైను, వీళ్ళకంటూ ఒక చరిత్ర ఉంది. కానీ నీకేమిచ్చారు? మిమ్మల్ని అమ్మ నా బుద్ధులు తిట్టి, మిమ్మల్ని అనరాని మాటలు అని, వాళ్ళతో సహవాసం చేసి, వాళ్ళతో అంటే లిటరల్గా చెప్తాను కదా, సంసారం చేస్తున్నారు. అంటే దాన్ని వేరే విధంగా చెప్పొచ్చు, కానీ నేను సభ్యత సంస్కారం అని ఉన్నవాడిని, నేను అలా చెప్పలేను. నీ పవన్ కళ్యాణ్ కానీ చిరంజీవి కానీ, చిరంజీవి కాంగ్రెస్లో ఉన్నాడు, ఈరోజు మళ్ళీ బీజేపీ వాళ్ళకి ఓటేయమంటున్నాడు. ఎక్కడమ్మా మీరు ఇంత చక్కగా పెంచారే, మీ కొడుకులు ఎందుకు ఇలా అయిపోయారు? ఒక్కసారి గమనించాలి ప్రజలారా. మళ్ళీ చెప్తున్నా, చిరంజీవి గారు మీరంటే చాలా చాలా గౌరవం, కానీ అన్ఫార్చునేట్లీ డబ్బుకు రోషం లేని బతుకు, రోషం లేని బతుకు మీది.